వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న మాట. నా దేవుని పని చేయటానికి నా ప్రాణం ఇంకా నాలో ఉంది, పైగా దేవుని సహాయము ఉంది. కాబట్టి ఇంక నా జీవితం అంతా only for God.
Welcome to only for God. మీరు చూస్తున్నారు భక్తుల జీవితాలు episode 2. గత ఎపిసోడ్లో నోవా గారి జీవితం గురించి నేర్చుకున్నాం. ఆయన ఎన్ని సంవత్సరాలు బతికాడు, అలాగే ఆయన జీవితం నుంచి కొన్ని విలువైన సంగతులు నేర్చుకున్నాం. అలాగే ఈ ఎపిసోడ్లో ఆ వీడియోని కంటిన్యూ చేస్తూ మరికొన్ని విషయాలు నోవా దగ్గర నుంచి నేర్చుకున్నాం. అలాగే నోవాహు గారి బయోగ్రఫీ అనే లెక్కలోనే కొన్ని మంచి విషయాలు ఆయన జీవితం నుంచి ఆయన ఎలా నడుచుకున్నాడో ఆయన్ని తెలుసుకుందాం అనమాట. అయితే హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 7వ వచనం చూద్దాం. విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గురించి దేవుని చేత హెచ్చరించబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారిని రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధపరిచెను. అంటే విశ్వాసమును బట్టి నోవాహు గారంట అది వరకు చూడని సంగతులు అంటే అది వరకు ఎప్పుడు జలప్రలయం రాలేదండి. రాని జలప్రలయాన్ని నోవాహు గారు దేవుడు చేత హెచ్చరింపబడి ముందుగానే దేవుడి చేత హెచ్చరింపబడడం వల్ల నోవాహు గారు అలాగే తన కుటుంబము జలప్రలయం నుంచి రక్షింపబడతారు. అసలు జలప్రలయం ఎందుకు వచ్చిందని లాస్ట్ వీడియోలో చెప్పుకున్నాం. దయచేసి ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు వెళ్ళి లాస్ట్ టైం వీడియో చూసి ఈ వీడియోకి రండి దయచేసి. ఎందుకంటే ఈ లాస్ట్ వీడియో చూడకుండా ఈ వీడియో చూస్తే మీకు ఏం అర్థం కాదు కాబట్టి ముందు రూట్స్లోకి వెళ్దాం, తర్వాత పైన చెట్లు వస్తాయి కాబట్టి ఆ వీడియో చూసి ఈ వీడియోకి రండి అని మనం చేసుకున్నాను. అలాగే నోవా గారు దేవునికి ఇష్టంగా ఎందుకు జీవించారు? హెబ్రీయులకు రాసిన 11వ అధ్యాయంలో విశ్వాసు లిస్ట్ ఉంటుంది అనమాట. ఈ లిస్ట్లో నోవా గారు ఎందుకు చేర్చారని మనం ఆలోచిస్తే నోవా గారు అంత భయభక్తులుగా అంత దేవునికి ఇష్టంగా జీవించారని మనం తెలుసుకోవచ్చు. అలాగే భూమంతా చెడిపోయిన కాలంలో నోవా గారు మా హక్కులు మాత్రమే నీతిని వదులుకోకుండా దేవునికి ఇష్టంగా జీవించారని మనం చదువుకుంటాం. మనం బైబిల్ ఓపెన్ చేసి చూస్తే దేవుడు నోవా గారి మేరకు అంటే నోవా గారికి ఒక సాక్ష్యం ఇస్తాడు. ఆది కాండము 7వ అధ్యాయం 1వ వచనం, యెహోవా ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడివై ఉన్నావని చూచితిని గనుక నీవు నీ ఇంటి వారిని ఓడలో ప్రవేశించుడి. అంటే నువ్వు ఓడ కట్టిన తర్వాత దేవుడు నోవాహుతో సాక్ష్యం ఇస్తాడు. అంటే ఈ తరము వారిలో నీవొక్కడే నీతిమంతుడివయ్యా నోవాహు, ఈ తరం వారిలో ఈ తరం మొత్తం చెడిపోయిందయ్యా, నాకు ఇష్టం లేకుండా బ్రతుకుతున్నారు. ఇలాంటి బ్రతుకులో నీ ఒక్కడివే నాకు నీతిమంతుడు నివసిస్తున్నావు, నీ ఒక్కడే నా కోసం నా ఇష్ట ప్రకారంగా జీవిస్తున్నావు. వాళ్ళ పేరుకే జీవిస్తున్నారు కానీ నువ్వు నాకు ఇష్ట ప్రకారంగా నీతిమంతుడు జీవిస్తున్నావు. కాబట్టి నిన్ను ఏం చేస్తానంటే కాపాడుతాను, ఈ జలప్రలయం నుంచి రక్షిస్తాను, నిన్ను అలాగే నీ కుటుంబాన్ని రక్షిస్తానని దేవుడు నోవా గారికి సాక్ష్యం ఇస్తాడు. అలాగే కొన్ని విషయాలు నోవా గారిని చూద్దాం. నోవా గారు మనందరికీ తెలుసు, చిన్నప్పుడు సండే స్కూల్లో నేర్చుకుంటాం కదా నోవా గారి గురించి. నోవా గురించి చెప్పాలంటే ఒక పాట ఉండేదండి నా చిన్నప్పుడు కూడా, ఇప్పుడు కూడా వాడుతూ ఉంటారు, నోవా తాత ఓడగట్టాడని. ఇంత సింపుల్గా నోవా గారిని తీసి పడేశారు. నోవా గారు ఓడగట్టాడు, ఓడగట్టాడు, 2 చేపలు 2 పూలు ఉన్నాయి, 2 ఇవి ఉన్నాయి, ఇవి ఉన్నాయని. కానీ నోవా గారు ఓడకట్టడానికి చాలా కాలం తీసుకున్నారండి. ఒక వ్యక్తి కొంచెం సేపు పని చేయడం కష్టం అండి. ఒక వ్యక్తి ఒక రోజు పని చేయడం అంటే, ఇప్పుడు నేను వడ్రంగి పని చేస్తాను అనుకోండి, ఓ వారం పని చేస్తే తీసుకొచ్చిద్ది. అలాగే ఇప్పుడు నేను పడవ కడుతున్నాను, తలుపు కడుతున్నాను అనుకోండి, ఆ ఎక్స్పీరియన్స్ లేదు మళ్ళీ నాకు, ఆ తలుపు కడతా ఉంటే ఇసుకొచ్చిద్ది. ఎందుకంటే దాని కొలతలన్నీ వేరే వాళ్ళు చెప్పినట్టు చేయాలి, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చేయాలి. పని చేస్తాను వేరే వాళ్ళని పని చేస్తాను అనుకోండి, వాళ్ళకి కొలతలన్నీ వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చేయాలి, నాకు ఇష్టం వచ్చినట్టు కాదు. అది కొలతలన్నీ అర్థం కావు, ఫస్ట్ టైం పని చేస్తున్నా కాబట్టి అవి ఎలా పడితే అలా ఉంటాయి. నాకేం చేస్తానంటే వారం పని చేసి ఇసుకొచ్చింది. కానీ నోవా గారు ఏం చేశారంటే తన కొలతలు కాదండి, దేవుడు తను చెప్పిన కొలతల ప్రకారంగా ఎలాగైతే ఉండాలో, ఏ చెక్క వాడారో ఇది చూద్దామా. బైబిల్లో నోవా గారు దేవుడు రాయించారండి, చూద్దాం. ఆది కాండం 6వ అధ్యాయము 14వ వచనం. చితిసారకు మ్రాను అంటే ఈ మ్రాను ఏ చెక్కతో కట్టాలి కూడా దేవుడు ముందు రాయించారండి. ఏం మ్రానంట? చితిసారకపు మ్రానుతో నీ ఒక ఓడ చేసుకొనుము. అంటే దేవుడు ఏ చెక్క పడితే చెక్క వాడడానికి లేదు నోవాహు, ఏ చెక్క వాడాలంటే ఈ చితిసారకపు మ్రాను, ఈ మ్రాను ఎక్కడ దొరికిద్దో వెళ్ళి ఆ చెక్కతోనే నువ్వు ఓడ కట్టాలి. ఎందుకంటే ఆ చెక్క వల్లనే ఓడ స్ట్రాంగ్గా ఉండిద్ది, ఓడ విడిపోదు. ఎంత తుఫాన్ వచ్చినా జలప్రలయం వచ్చినా ఓడ విడిపోదు. కాబట్టి నువ్వు ఆ చెక్కే వాడాలి నోవాహు అని దేవుడు చెప్తాడు. అలాగే 14 నుంచి 16లో ఇక్కడ కొన్ని కొలతలు ఉన్నాయండి. మీరు బైబిల్ ఓపెన్ చేసి చదివితే మీకు అర్థమైద్ది. దేవుడు కొలతలు చెప్తాడు. ఆ కొలతలు ఏంటంటే ఓడ 300 మూరలు పొడవును, అంటే 300 మూరలు పొడవును. మూర అంటే ఎంత కదండి, అప్పుడు కొలతలు వేరు, కొలతలు వేరప్పుడు, అప్పుడు ఎప్పుడో పూర్వీకులు కొలతలు వేరండి. 300 మూరలు, 370 మూరల వెడల్పును, 30 మూరల ఎత్తు గలవై ఉండవలెను. అంటే దేవుడు ఈ కొలతలు ఉండాలి, ఓడగట్టాలి, ఓడ కొలతలు చెప్పాడు, ఏ చెక్కతో కొట్టాలి చెప్పాడు. కాబట్టి నోవా గారు ఇప్పుడు ఏం చేయాలంటే దేవుడు ఇచ్చిన కొలతలు చెప్పిన, అంటే దేవుడు చెప్పిన మాట ఏం చేయాలంటే నోవా గారు పాటించాలి. దానిలో కొంచెం తప్పైన దేవుడు ఊరుకోడండి. ఎందుకంటే దేవుడు నోవా గారికి ఇచ్చిన ఆజ్ఞ ఇది, ఇలా కట్టాలి, ఇలా ఉండాలి. నేను చెక్క ఈ చెక్క ఆ చెక్క నువ్వు చెప్పిన చెక్కకు దూరంగా ఉంది, ఆ చెక్క వద్దు అయినా దగ్గరలో చెక్క తీసుకుంటే దేవుడు ఊరుకోడండి. నువ్వు ఆ చెక్కతోనే కట్టాలి, ఎందుకంటే దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. ఆ చెక్క, ఏ చెక్క అంటే తిథి సరకు రాను, ఆ రానుతోనే కడితే మా ఓడ మునిగిపోదు, ఏ చెక్క పడితే చెక్క వాడడం లేదు. అయితే ఈ కట్టబడిన ఓడలో ఏమేం ప్రవేశించాలో కూడా దేవుడు చెప్తాడండి. అదే 7వ అధ్యాయము అలాగే 15వ వచనంలో వస్తే జీవము గల ప్రతిదీ అంటే జీవము ఏ ఏ జీవిలో జీవం ఉందో ఆ సమస్త శరీరంలో రెండేసి రెండేసి ఓడలోను, అంటే రెండేసి రెండేసి అంటే రెండు రెండు రెండేసి ఓడలోను నోవహునొద్ద ప్రవేశించను. ప్రవేశించిన ప్రతియు దేవుడు తన ఆజ్ఞాపించిన ప్రకారము సమస్త శరీరంలో మాదిరిగా ఆడదియు మొగదియు ఆడదియు ప్రవేశించను. అంటే రెండు వెళ్ళాయండి, అంటే ప్రతి జీవిలో రెండు రెండు వెళ్ళాయి, ఒకటి మొగది ఇంకోటి ఆడది. ఎందుకంటే వాళ్ళ నుంచి ఇంకా అభివృద్ధి చెందాలి కాబట్టి ఓడలో దేవుడు ఈ జీవరాశుల్ని కాపాడాడు నోవా గారి కుటుంబంతో కలిపి. ఒకవేళ నోవా కూడా నీతిమంతుడు లేకపోతే నాకు తెలిసి జీవరాశులను చచ్చిపోయండి. నోవా గారి నిమిత్తం జీవరాశులను కాపాడాడు. ఎందుకంటే మీరు తింటున్న ప్రతి కోడి అప్పుడు నోవా గారు కాపాడిన కోడే, మీరు తింటున్న ప్రతి మాంసం ప్రతి జీవి నోవా గారు కాపాడిందే. దేవుడికి కూడా కృతజ్ఞతలు చెప్పాలి.
నోవహు గారు కాపాడడం వల్లనే ఈ జీవరాశులు మన ముందున్నాయి. ఇప్పుడు మీరు చూసిన ప్రతిదీ, మీరు చూసిన ప్రతి జీవరాశి కూడా నువ్వు నేను కూడా నోవహు గారి నుంచి వచ్చాం. పిల్లల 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 మాదిరిగా నోవహు గారు కాపాడి, నోవహు గారు పడిన కష్టం నాకు తెలిసి నోవహు గారు పడిన కష్టం సుమారు 75 సంవత్సరాల నుంచి 100 సంవత్సరాలు. చాలామందికి అర్థం కాదండి. చాలామంది ఏమనుకుంటారంటే 120 సంవత్సరాలు కదండి, మీరేం అలా చెప్తున్నారు అంటారు. అది కూడా చదువుదాం. 6వ అధ్యాయం 3వ వచనం. అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించుదురు, వారు తమ అతిక్రమల విషయంలో నరమాత్రులై ఉన్నారు. అయినను వారి దినములు 130 ఏళ్ళు. అంటే దేవుడు ఆ కాలపు మనుషులకి కౌంట్ డౌన్ వేస్తాడు. ఒక కౌంట్ డౌన్ ఏంటంటే 120 ఏళ్ళు జలప్రలయం వచ్చింది, మీ అందరు లేపేస్తాను, మీ అందరు లేపేస్తాంటే ఈ 120 ఏళ్ళు ఎవడైతే మారతాడో వాడే రక్షింపబడతాడు, ఎవరైతే మారతాడో వాడే రక్షింపబడతాడు. కాబట్టి మీరేం చేయాలంటే నోవహు గారి దగ్గరికి వెళ్ళి ఆయన మాట విని లేకపోతే ఆయనకి సహాయం చేసి మీరు మారాలి అని చెప్తాడు. ఓడ కట్టింది ఎప్పుడంటే సుమారు 75 నుంచి 100 సంవత్సరాల లోపు. ఇవన్నీ చేస్తుంటే తనకి రాని పని ముందుగా వడ్రంగేవాడు కాదు, అలాగే ఓడగట్టేవాడు కాదు. ముందుగానే తనకి కనపడిన జలప్రలయం వచ్చిందా కూడా తెలియదు. కానీ దేవుడు చెప్పిన మాట ప్రకారం అంటే ఎంత కష్టమైనా 100 సంవత్సరాలు ఎవరు కడతారని చెప్పండి. 100 సంవత్సరాలు ఒకే పని చేయడం అంత కష్టం చెప్పండి. నేను ఎప్పుడైనా ఎడిటర్ అండి, మా ఛానల్లో నేను ఎడిటర్ని, ఒక గంట సేపు చేసుకుని చచ్చిపోతాను నేను, ఒకటి తిరిగి వస్తాను బయట కొంచెం. అలా అని చెప్పి 100 సంవత్సరాలు అది ఎడిటింగ్ చేస్తాను కూర్చుంటానా? ఎంత కష్టం చెప్పండి. ఆయన దేవుని నమ్మాడు కాబట్టి ఆయన విశ్వాసం గొప్పదని ఎంచబడింది. అయితే నోవహు గారు ఏం చేశారంటే ఈ ఓడని కడుతున్న సమయంలో ఇప్పుడు మనం బయట బిల్డింగ్స్ వస్తాం, అలాగే ఇప్పుడు ప్రస్తుతం కడుతున్న ఓడలు వస్తాం. ఓడలు స్ట్రాంగ్గా ఉంటాయి, ఇనుముతో కడతారు. అవి కట్టడానికి ఎంత పని వాళ్ళు కడతారు తెలుసా? చాలామంది పని వాళ్ళు కావాలి. కానీ నోవహు గారికి అప్పుడు ఎలా కట్టారండి? నోవహు గారు ఒక్కలే, లేకపోతే నోవహు గారి కుమారులు, లేకపోతే కోడళ్ళు ఎలా సహాయం చేస్తారు? కోడళ్ళు వంట పని వాళ్ళు చేసుకుంటారు. నాకు తెలిసి కొంచెం పనులు మోసేవాళ్ళు. నోవహు గారు అంత పెద్ద ఓడ పైకి కట్టాలి అంత కష్టం. నాకు తెలిసి కుమారులు చిన్న పిల్లలు ఉంటారు. తర్వాత ఒక ఓడ కడుతున్న మేరకు వాళ్ళు పెరుగుతా పెరుగుతా నోవా తండ్రి గారి సహాయం చేస్తున్నట్టు. నోవా గారి దగ్గర నేర్చుకోవాలంటే నోవా గారు తన కుటుంబాన్ని కంట్రోల్లో పెట్టుకున్నాడు. జనం మొత్తం పాడైపోతుంటే కుటుంబాన్ని కంట్రోల్లో పెట్టుకున్నాడు. ఓ వ్యక్తి తెలుసా అండి, అల్లుడిని కంట్రోల్లో పెట్టుకోలేదండి. మీకు అందరూ తెలుసా విషయం? లోతు తెలుసా మీకు? లోతు గారు తన అల్లుడిని కంట్రోల్లో పెట్టుకోలేదు. బైబిల్లో చూద్దాం విషయం. లోతు గారు తన అల్లుడిని కంట్రోల్లో పెట్టుకోలేదు. ఎప్పుడంటే ఆది కాండం 19వ అధ్యాయము 19-14. లోతు బయటకు వెళ్ళి తన కుమారులను పెళ్ళాడనైన తన అల్లులతో మాట్లాడిరి, లేండి, ఈ చోట విడిచి రండి, యెహోవా ఈ పట్టణమును నాశనము చేయబోచున్నాడని చెప్పాను. అతడు అల్లుళ్ళ దృష్టికి ఎగతాళి చేయ వాని వలె ఉండెను. తెల్లవారినప్పుడు దూతలు లోతుని తెరిచినప్పుడు లోతు లెమ్ము అని చెప్పి వాళ్ళిద్దరు వెళ్ళిపోతారు అనమాట. అయితే లోతు గారు మీకు తెలుసా అండి, లోతు గారు సొదొమ నుంచి వెళ్ళిపోతారు, దూతల ద్వారా రక్షింపబడతారు. వర్తమానం దూతల రావడం వల్ల లోతు గారు రక్షింపబడతారు. అయితే లోతు గారు తన కుమారులను పెళ్ళైన అంటే పెళ్లి కాబోతున్న అల్లుళ్ళ దగ్గరికి చెప్తారు అనమాట. అయితే వాళ్ళు మాట వినరు. కానీ ఇక్కడ నోవా గారు అక్కడ లేదండి.
కుమారులను కంట్రోల్లో పెట్టుకున్నాడు, అలాగే కోడలను కంట్రోల్లో పెట్టుకున్నాడు, భార్యను కంట్రోల్లో పెట్టుకున్నాడు. అలాగే కానీ దేవుని కంట్రోల్లో, దేవుని మాట చెప్పిన వాళ్ళని కూడా విశ్వాసంలో మార్చాడు. కొంతమందికి ఏంటంటే నోవహు గారిని నేర్చుకున్నాడు అంటే కొంతమందికి కుమారులు కంట్రోల్లో ఉండడు, ఎలా పడితే తండ్రి ఒకలా ఉంటాడు, కుమారులు ఒకలా ఉంటాడు. కుమారుడు చేసిన పనులు బట్టి తండ్రిని దూషిస్తారు కొంతమంది. కుమారుడు తప్పుడు వల్ల తండ్రుల్ని బాధ పెడుతూ ఉంటారు. తండ్రి మంచిగా ఉంటే కుమారుడు ఏంటంటే బాధ పెడుతూ ఉంటాడు తండ్రిని. కుమారుల క్రియల వల్ల తండ్రి బాధపడుతూ ఉంటాడు. కానీ ఇక్కడ నోవహు గారి కుటుంబం ఎలా ఉందంటే తండ్రి ఏమైతే ఆజ్ఞాపించాడో కుమారులు పాటించాడు అనమాట. మనం కూడా చాలామంది మన తండ్రులు ఉంటారు, ఏమేం చేయాలంటే ఒక నోవహు గారి కుమారులాగా నోవహు గారు ఏమైతే చెప్పారు దేవుని మాట ప్రకారం ఏమైతే చెప్పారు, మనం కూడా చాలా యూత్ వీడియోలు చూస్తున్నాం కాబట్టి మనం కూడా నోవహు గారి కుమారులా ఉండాలి. ఒకవేళ మీ తండ్రి దేవుని చిత్త ప్రకారం మీకు ఆజ్ఞలు చెప్తే వాటిని పాటించండి. కాబట్టి నోవహు గారి నుంచి చాలా విషయాలు నేర్చుకోవాలి, అలాగే కుటుంబాన్ని నుంచి కూడా చాలా విషయాలు నేర్చుకోవాలండి. అయితే ఇంకా కొన్ని విషయాలు చెప్పాలంటే నోవహు గారు ప్రతి జీవరాశికి చెప్పాను కదా, చిన్న చిన్న పిల్లల పాటలు పాడేస్తారు, నోవా తాత ఓడగట్టాడు, దాంట్లో జీవులు ఉన్నాయి, దాంట్లో ఇవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి. కానీ నోవా గారు ఆ జీవులకి ఆహారం కూడా సమకూర్చాడంట ముందే. ఎన్ని దినాలైతే ఈ జలప్రలయం ఉంటుందో, ఎన్ని దినాలు ఓడలో ఉండాలో అన్ని దినాలు నోవా గారు వస్తున్న రాబోతున్న జీవరాశులకు ఏమేమి తింటాయో తెలుసుకొని ముందే ప్రతిదీ సిద్ధపరిచినట్టు బైబిల్లో చూస్తానమాట. అయితే నోవా గారు ప్రతి జీవరాశికి ఆహారం సిద్ధపరుస్తారండి. ఒక ఏనుగు ఉంది, ఎంత తింటారు చెప్పండి? ఒక ఏనుగు ఎంత తింటారు? ఇంత లీటర్ లీటర్ లాగా వేసింది నీళ్ళే. కానీ ఓళ్ళు ఎలాగా మళ్ళీ రెండు వేసాయి, ఒకటి కాదు రెండు, భార్య భర్త రెండు కలిపి. ఒక సింహం కావాలి, సింహం కావాలంటే ఏం కావాలి? తనకి మాంసాహారి సింహం, దాని గడ్డి తిన్న మాంసం, దాన్ని మళ్ళీ మాంసం అందజేయాలి. సింహానికి మాంసం అందజేయాలి కాబట్టి ఆ మాంసం నిల్వ ఉండాలి. నిల్వ ఉండడానికి ఇదే ఈ నోవహు గారు ఏమి ప్లాన్ వేశారు మరి? లోపల నుంచి చంపకుండా పోతే ఏం మిగిలితే, ఇంకా లోపల గొర్రెలు చంపితే ఇంక మిగిలితే సింహానికి. కాబట్టి ఆ సింహానికి ఆహారం నిల్వ ఉండే ఆహారం, ఆ నిల్వ ఉంచడానికి ఇంకో ప్రాసెస్ మళ్ళీ వాళ్ళు 3 అంతస్తులు, ఒక అంతస్తు, రెండో అంతస్తు, మూడో అంతస్తు, విషపూరితమైన జంతువులు ఉంటాయి, విషపూరితమైన జంతువులు ఉంటాయి. వాటిని ఎలా నోవహు గారు పెట్టారో నాకు తెలీదు. ఇప్పుడు అంటే గ్లాస్ ఛాంబర్స్లో, ఫైబర్ ఛాంబర్స్లో పెట్టేస్తారు. అప్పుడు నోవహు గారు ఎలా పెట్టారు మరి? లేకపోతే అంతస్తులో కూడా వేశారన్నమాట. మళ్ళీ వాటికి ఆహారం, అవి ఊడకం వదిలేదు, మళ్ళీ వాటికి ఆహారం, ఈ మళ్ళీ వాళ్ళు పెట్టిన ఆహారం కానీ వీళ్ళకి ఆహారం, వీళ్ళు ఎలా ఉండాలో మరి నోవా గారికి నోవా గారు అంత జ్ఞానం దేవుడు అందజేశాడు కాబట్టి నోవా గారు ప్రతిదండి దేవుడు చెప్పిన విధంగా దేవుని చిత్త ప్రకారంగా నోవా గారు అంట తన యావత్తు దేవుడు తనకి ఆజ్ఞాపించాడు ప్రతీది తూచా తప్పకుండా పాటించాడండి. 6:22 నోవా అట్లు చేసెను, దేవుడు తనకు ఆజ్ఞాపించిన నీవు, అంటే దేవుడు తనకు ఆజ్ఞాపించిన ప్రతీది యావత్తు చేసెను. అలాగే మనం కూడా భూమిని విడిచి వెళ్ళిపోతా ఈ మాట చెప్పాలండి, దేవుడు నాకు ఆజ్ఞాపించిన ప్రతీది అంటే దేవుడు మనకు ఆజ్ఞ ఇచ్చాడు, కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడండి.
సర్వసృష్టిలో సువార్త ప్రకటించండి, అలాగే ప్రతి మనిషిని ప్రేమ చూడండి. అలాగే దేవుడికి ఆజ్ఞలు ఇచ్చాడు. మనం చనిపోతే ఏం చెప్పాలంటే దేవుడు మనకేం ఆజ్ఞాపించాడు, ప్రతిదీ పూర్తి చేసి తన యొద్దకు వెళ్ళాలి. దేవుడు అదే కోరుకుంటున్నాడు. ఒక నోవహు గారు చేయి నేర్చుకోవాలి. ఆయన ఏమైతే చెప్పాడో ప్రతిదీ చేశాడండి. దేవుడు చెప్పింది చేయాలి, చెప్పినంత చేయాలి. నోవహు గారు చేశాడు, చెప్పింది చేశాడు. ఎంత కొలతలు కూడా చెప్పాడు, ఎంత అయితే చేయాలో అంత చేశాడు. కొంచెం ఎక్కువ చేయలేదు, తక్కువ చేయలేదు. చెప్పింది చేయాలి, చెప్పినంత చేయాలి. గుర్తుపెట్టుకోండి, దేవుడు ఏదైతే చెప్తాడో దేవుడు చెప్పింది చేయాలి, చెప్పింది కూడా ఎంత చెప్తాడు. మనం కూడా కొన్ని విషయాలు చెప్తాడు దేవుడు, ఎలా ఉండాలో ఎలా బతకాలో కొన్ని విషయాలు మనకి దేవుడు చెప్తాడు అనమాట. అవి ఎలా ఏం చేయాలంటే మనం దేవుడు చెప్పినంత చేయాలి, చెప్పింది చేయాలి, చెప్పినంత చేయాలి. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అలాగే భూమి అన్నమాట ఒకే ప్రదేశంగా ఉండేది. నోవాహు గారు పడవని భూమి మీద కట్టారు. పడవని భూమి మీద కట్టారు. జ్ఞాపకం చేసుకోండి, నోవాహు గారు పడవని భూమి మీద కట్టారు. ఆలోచించండి, భూమి మీద పడవని కడతా జనాలు ఎలా అపహాస్యం చేస్తారు చెప్పండి. భూమి మీద పడవని కడతా ఈడెవడు భూమి మీద పడవని కడతాడు. మళ్ళీ ఒకటి కాదు రెండు కాదు, 10 సంవత్సరాలు 100 సంవత్సరాల పైనే, అది ఇంకా పూర్తి కాదు. మేము చూస్తానే అంటున్నాం. జనాలు ఎంత ఎగతాళి చేస్తారు చెప్పండి. ఈ ఎగతాళి చేసే జనం మధ్యలో నోవా గారు ఏం చేశారు తెలుసా? నోవా గారు ఏం చేశారు తెలుసా? బైబిల్లో వద్దామా? నోవా గారు ఆ సమయంలో ఏం చేశారు? భూమి మీద అంటే ల్యాండ్ మీద పడవని కడుతున్నాడు. పడవ మళ్ళీ కదలదు, ఫిక్స్డ్ అంటే ఉండేది, జలప్రలయం వస్తే తెలియద్ది. అట్లాంటి పడవ కడతా ఉన్నప్పుడు జనాలు హేళన చేస్తారు అనమాట. ఈ హేళన చేస్తున్నప్పుడు నోవా గారు వాళ్ళకి ఎలాగా ఆన్సర్ చేస్తారో చూద్దామా? 1 పేతురు 3:19. నోవాహు దినములలో ఓడ సిద్ధపరుచుండగా అవిధేయులైన వారు యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు, అంటే చెరలో ఉండే బయట ఉన్న వాళ్ళు, వాళ్ళు అప్పుడే దేవుడు చెప్పేస్తాడు, మీరు మొత్తం నాశనం చేస్తాను, నోహాని కాపాడుతాను. కాకపోతే నోహ గారు మారమని చెప్తాడు. అది చెబుతాం. చెరలో ఉన్న వారికి అంటే బయట ఉన్న వాళ్ళకి ఆత్మ యొద్దకు ఆయన ఆత్మరూపిగా వెళ్ళి ఆయన ప్రకటించి ఆ ఓడలో కొందరు అనగా 8 మంది నీటి ద్వారా రక్షణ పొందిరి. అంటే నోవా గారు వాళ్ళు హేళన చేస్తున్న సమయంలో నోవా గారు ఏం చేస్తారంటే వాళ్ళకి సువార్త చెప్తారు, మారండి మారండి, వచ్చిద్ది వచ్చిద్ది, జలప్రలయం వచ్చిద్ది, మీరు మారాలి మారాలంటే నోవా గారిని తిరిగి హేళన చేస్తారు. ఎవరండి రక్షింపబడలేదండి. నోవా గారు ప్రకటిస్తా, ఒక్కొక్క ప్రకటిస్తా, దేవుడు చెప్పిన మాటలు వింటా, అలాగే ఓడ కడతా, సిద్ధపరుస్తా, తన కృషి అంతా వ్యక్తం చేస్తా, ఒక పక్క కుటుంబానికి కంట్రోల్ పెట్టుకుంటా, ఒక్కొక్కటి జీవరాశులకి ఏమేం కావాలో తెలివితో వాళ్ళు పరీక్షిస్తా, అవి ఏమేమి తింటాయో చూస్తా. ప్రతి జీవరాశిని ఒకటి కాదు రెండు కాదు, ప్రతి భూమి మీద జరిగే ప్రతి జీవరాశిని నోవా గారు కుటుంబాన్ని కాపాడతాడు. ముందటి చదివిన వచనం చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 11 అధ్యాయం 7 వచనం. దేవుడు చేత హెచ్చరింపబడి భయభక్తులు నిలబడి తన ఇంటి వారిని రక్షించు కొరకు, అంటే తన ఇంటి వారిని రక్షణ కొరకు ఒక ఓడ సిద్ధం చేసిన, అంటే ఆయన కూడా రక్షణ పొందలేదండి, తన నీతిని బట్టి తన ఇంటి వారిని రక్షించుకున్నాడండి. మనం కూడా మన ఇంటిని మన కుటుంబాన్ని కూడా సరి చేసుకోవాలి. మనం ఎవరైతే మన కుటుంబాల్లో మన యూత్గా ఏం చేయాలంటే, కుటుంబంలో చాలామంది దేవుడికి విధిలో జీవిస్తారు. వాళ్ళకి ఏం చేయాలంటే మనం నీతిగా జీవించి వాళ్ళకి సరి చేయాలి. నువ్వు ఏంటో నాకు చెప్పేది అనకూడదు, ఎందుకంటే మనం కూడా ఉండాలి. మనం ఎలా పడితే జీవించి నువ్వు ఇట్లా జీవించకూడదని చెప్తే వాళ్ళు ఎలా అంటారు?
నువ్వు జీవించి ముందర మార్గదర్శిగా ఉండాలి. ఏం చేయాలంటే ప్రతి యవ్వనస్తుడు వినాలి. అయితే యేసుక్రీస్తు మాట్లాడుదామా? లూకా సువార్త 15వ అధ్యాయము 27వ వచనం. నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు జనులు తినుచు త్రాగుచు పెండ్లికివ్వబడుచు నుండిరి. అయితే అంతలో జలప్రవాహం వచ్చి వారందరినీ నాశనం చేశాను. అంటే నోవా గారు ఏం చేశారంటే వాళ్ళకి మాట చెప్పినప్పటికీ వాళ్ళు వినలేదండి. వినకపోవడంగా వాళ్ళు ఏం చేశారు, తినచ్చు త్రాగవచ్చు ఇంకా రెట్టింపు. నోవా గారి జీవితాన్ని చాలా విషయాలు నేర్చుకోవచ్చు అనమాట. ప్రతి టాపిక్ని ఎన్నిసార్లు అని చెప్పచ్చు నోవా గురించి, ఎన్నిసార్లు కూడా. అయితే ఇలాంటి ఓడలోకి వెళ్ళిన తర్వాత నోవా గారు ఓడలోకి వెళ్ళిన తర్వాత ఎన్ని దినాలు జలప్రలయం ఎన్ని దినాలు వచ్చిందంటే 40 రాత్రులు 40 పగళ్ళు. బైబిల్లో చూద్దాం ఇదే వచ్చిన 7:11. 40 పగలును 40 రాత్రులను ప్రచండమైన వర్షం భూమిని మీద కలిగిన కురిశాను. 40 దినాలు 40 పగలు కంటిన్యూస్ రెయిన్, కంటిన్యూస్ తుఫాను, కంటిన్యూస్. అసలు మీకు ఒక వీడియో ఇప్పుడు ప్లే చేస్తాను చూడండి. ఓషన్స్లో నీళ్ళు ఎలా ఉంటాయి చూడండి, ఒక వ్యూ తుఫాను లేనప్పుడు చూడండి ఎంత భయంకరంగా ఉంటుంది చూడండి. చూసారా ఎలా ఉంది, ఎంత భయంకరంగా ఉంది. మళ్ళీ తుఫానులు ఎలా ఉంటుంది చెప్పండి? నార్మల్గా ఉన్నప్పుడే ఓడిట కదులుతూ ఉంటుంది ఓషన్లో అది. మళ్ళీ అప్పుడు భూమి మొత్తం మునిగిపోతుంది అంటే అప్పుడు ఎంత భయంకరంగా ఉంటుంది చెప్పండి. మళ్ళీ చెక్కతో కట్టబడింది ఓడ. నోవా గారు ఎంత భయంతో ఉండాలి, దేవుడు మీద ఎంత నమ్మకం ఉండాలి, ఓడ కూలిపోకూడదంటే దేవుడు ఎంత కాపుదలు ఉండాలి వాళ్ళకి. ఈ జలప్రలయం అయిపోయిన తర్వాత నోవా గారు ఎన్ని దినాలు ఓడలో ఉన్నారంటే కింద చూద్దాం, 24 వచనం. అంటే 40 years, 40 days and 40 night ఈ వర్షం అనేది పడింది. పడిన తర్వాత ఇన్ని దినాలు అది భూమి మీద ఇంకిపోలు కదండి.
అంతే నీళ్ళు అంతే ఉంటాయి. ఇప్పుడు నీళ్ళు పోసాం ఏం చేస్తే ఇంకిపోతాయి, ఆవిరైపోతాయి. అవి ఆవిరైపోవడానికి ఎన్ని దినాలు పట్టిందంటే 24 వచనం 7:24, నోవాహు అతనితో కూడా ఆ ఓడలో ఉన్నవన్నీ మాత్రము మిగిలి ఉండెను. 180 దినముల వరకు నీళ్లు భూమి మీద ప్రచండముగా ప్రవహించారు. అంటే 180 దినం వరకు భూమి మీద జలప్రలయం ఒక నీళ్లు భూమి మీద 180 దినాలు ఉండిన తర్వాత ఈ పడవ కొండ మీద ఆగితే, ఆ కొండ పేరు ఏంటంటే అరారాతు కొండ అనమాట. ఈ కొండ మీద ఆగితే నోవా గారు కిటికీలు తిరిగిస్తున్నప్పుడు నోవా గారు ఒక కాకిని పంపిస్తాడు. కాకిని పంపిస్తే కాకి తిరుగుతూ ఉండిద్ది. ఎందుకంటే చనిపోయిన తర్వాత ఏముంటుంది చెప్పండి, మనుషులు చనిపోయిన తర్వాత జంతువులు చనిపోతే కింద మాంసం ఉండిద్ది, మాంసం కోసం తిరుగుతూ ఉండిద్ది అనమాట. తర్వాత పావురాన్ని పంపిస్తాడు. పావురం పంపిస్తే పావురం ఫస్ట్ టైం లేదు, పావురానికి ల్యాండ్ అవడానికి ప్లేస్ కనపడదు, కనపడకపోవడం మళ్ళీ రిటర్న్ వచ్చింది. అయితే రెండోసారి కొన్ని దినాలు అయిన తర్వాత పావురాన్ని పంపిస్తాడు. అదే పావురాన్ని పంపిస్తే పావురం వెళ్ళి ఒక ఒలివ కొమ్మ తెచ్చింది. ఒలివ కొమ్మ చిగురించింది. ఎందుకంటే అప్పుడు గడ్డి మొలిసింది, గడ్డి అంటే భూమి మీద గడ్డి వస్తుందని నోవహు గారికి ఒక సూచన చూపించింది. అలా వచ్చినప్పుడు మనకైతే పని అప్ప పావురానికి నోవహు గారు పని అప్ప చెప్పారు, నీళ్ళు ఇంకిపోయినాయి లేదా చూడమని చెప్పమని. అయితే ఆ పావురం ఏం చేసిందంటే నోవహు గారు చెప్పిన మాట వినింది. నోవహు గారు ఏమైతే ఆజ్ఞాపించారో దాని ప్రకారం చేసింది, మళ్ళీ తన యొద్దకు వచ్చింది. అలాగే మనం కూడా మన తండ్రిని విడిచిపెట్టి ఎలాగైతే భూమి మీదకి వచ్చామో ఆయన అప్పగించిన పనులు పూర్తి చేసి ఆయన యొద్దకు వెళ్ళాలి. ఈ విషయం పౌరం నుంచి కూడా నేర్చుకోవచ్చు, అలాగే నోవహు గారి నుంచి నేర్చుకోవచ్చు. నోవహు గారు దేవుడు తను చెప్పిన ప్రతీది యావత్ పూర్తి చేసి దేవుడికి రిపోర్ట్ ఇస్తారు, నువ్వు చెప్పిన ప్రతీది పూర్తి చేశాను, అని జలప్రలయం ఓకే, జలప్రలయం సిద్ధంగా ఉన్నాము అని చెప్పి నోవహు గారు దేవునికి ఒక మాట చెప్తారు. అయితే ఇవన్నీ చూసి నేను నేర్చుకోవాలంటే నోవహు గారు దేవునికి ఎంత ఇష్టంగా జీవించారు. దేవుడు మీరు జీవిస్తున్నారు. కొంతమంది ఏం చేస్తారంటే కొంతమంది అన్ని పనులు చేస్తారు, దేవుని పనులు అని చెప్తారు. కానీ మీరు చేసే పనులు దేవుడు నచ్చుతున్నాయా? దేవునికి ఇష్టంగా ఉంటున్నాయా? అదే మన పోయిన వీడియో చాలా అని చెప్తాడు, మీరు చేసిన పనులు దేవుడికి ఇష్టంగా ఉంటున్నాయా? మీరు చేసే దేవుని పనే ఓకే, మీరు చేసే దేవుని పనే మేము ఒప్పుకుంటున్నాం, కానీ మీరు చేసిన పని వల్ల దేవుడు సంతోషపడుతున్నాడా? దేవునికి ఇష్టంగా ఉందా? మీకే తెలుసు, ఒక యజమాని దగ్గర దాసుడు పని చేస్తాడంటే ఆ దాసుడు యజమానికి నచ్చినట్టు చేయాలి, దాసుడు నచ్చినట్టు కాదు. అలాగే మనం కూడా దేవుడు మనకి ఇచ్చిన పనులు చేసినప్పుడు, దేవుడి పనులు మనం చేస్తున్నప్పుడు దేవుడి పనులు అని చెప్పుకుంటా మనకి ఇష్టం వచ్చి కాదండి, దేవుడికి నచ్చినట్టు చేయాలి. అది దేవుడి పని అయ్యిద్ది. మీరు ఎలా పడితే అలా చేస్తే, ఏం పనులు పడితే పనులు చేస్తే దేవుడి పని అనే పేరు చెప్పుకుంటా ఉంటే దేవుని పని ఎలా అయ్యిద్ది? మీరు చేసే ప్రతిదీ దేవుని పని అవ్వాలంటే దేవునికి ఇష్టంగా ఉండాలి. అంటే మీరు చేసే ప్రతి దాన్ని బట్టి దేవునికి మహిమ రావాలి. మీరు గుర్తుపెట్టుకోండి, మీరు చేసే ప్రతి దాన్ని బట్టి దేవునికి మహిమ రావాలి. దేవుడికి వచ్చిన తీర్పులో అడుగుతాడు, నాకు మహిమ రాని పని నువ్వు ఎందుకు చేయలు పెట్టావు? నేను మహిమ రాని పనులు నువ్వు ఎందుకు చేయబెట్టావు? ఎందుకు ఏలు పెట్టావు? నాకు మహిమ రాని పని నువ్వు ఎందుకు చేయబెట్టావు? నన్ను దూషించే పని నువ్వు ఎందుకు చేసావు? నీ వల్ల జనం మధ్య నన్ను నా నామం దూషింపబడుతుంది కదా, నువ్వు ఎందుకు ఆ పనిలో చేయలు పెట్టావు? నేను దేవుడు ఖచ్చితంగా అడుగుతాడు, ఖచ్చితంగా మొత్తం పిండేస్తాడు రిపోర్ట్లో. అయితే మీరేం చేయాలంటే దేవుడికి మీరు చేసే పనులు బట్టి అలా పడితే అలా చేసేకండి. చాలామంది చర్చిలో కూడా అండి చేసే కొన్ని పనులు దేవుడికి నామానికి మహిమ రావండి. అలాంటి పనులు చేసి దేవుడు నేను పనులు చేస్తాను అనుకుంటారు. కొన్ని చర్చెస్లో అలాగే చేస్తారు, మా చర్చిలో కూడా చేస్తారు. అయితే కొన్ని హెచ్చరించాను, వాళ్ళు నా మాట లేక వదిలేశాను. అదే నేను చెప్తాను, మనం చేసే ప్రతి పని దేవుడికి ఇష్టంగా ఉండాలి. నోవా ఎలాగైతే నోవా గారు చేశారో, నోవా గారు చేస్తుంటే ఎంత చక్కటి రిపోర్ట్ ఇచ్చారో, దేవుడు చెప్పిన ప్రతిదీ ఆయన కొలతలు చెప్పారు. ఎలాగైతే రిపోర్ట్ అంటే ఓకే ఫినిష్డ్, నాయనా అయ్యా నువ్వు చెప్పినట్టు చేశాను, ఫినిష్డ్ డన్, నా వర్క్ అయిపోయింది, ఇంకా నీ వర్కే ఉంది, నేను జలప్రలయం రప్పిస్తే నేను ఇంకా కాపుదలగా ఉంటాను, ఇంకా ఈ ఓడలో ఉంటాను. చూడండి మీ వీడియో చూసారు కదా, ఎంత తుఫానులో అంటే నార్మల్గా ఉన్న ఓడలోనే ఎంత ఊగుతా ఊగుతా ఉంటే ఓషన్ అది, మళ్ళీ అప్పుడు తుఫాను వస్తా ఉంటే ఓడ ఎలా ఉండేది చెప్పండి. ఆ ఓడలో దేవుని కాపుదలు ఎంత కావాలి, దేవుడు కాపుదలు కావాలంటే నోవాహు అంత ఇష్టంగా జీవించాడు దేవుడికి. దేవుడు అంతా కాపుదలు ఇచ్చాడు దేవుడు నోవాహుకి. మీరు అర్థం చేసుకోండి నోవా గారి జీవితం ఎందుకు అన్నిసార్లు చెప్తున్నానంటే, నోవా గారు నీతిమంతుడు. భూమి అందరూ చెడుగా ఉన్నప్పుడు ఆయన ఒకటే నీతిమంతుడు ఎందుకు జీవించాడు, ఆయనకి ఏం అవసరం అసలు? చూడండి, ఆయనకి అసలు ఏం పని నీతిమంతుడు ఉండడానికి? దేవుడు తను రక్షించడానికి, తనకు నీతిని బట్టి దేవుడు రక్షించాడు. దేవుడు రక్షించడం కాబట్టి నీతిమంతుడు అవ్వలేదండి. ఇప్పుడు దేవుడు రక్షిస్తాడు కాబట్టి ముందే తెలిసి నీతిమంతుడు అవ్వాల, అది నీతిమంతుడు ఉన్నాడు కాబట్టి దేవుడు రక్షించాడు. అంటే మనం అర్థం చేసుకోవడానికి దేవుడు మనకి రిజల్ట్ ఇవ్వకపోయినా, కొన్నిసార్లు మన నీతిని బట్టి దేవుడు రిజల్ట్ ఇవ్వకపోయినా అంటే ఫ్యూచర్లో ఇస్తాడు. కాబట్టి మీరు ఏం చేయాలంటే ముందుగా నీతిమంతుడు ఉండాలి. ఇప్పుడు ప్రతి నీతిమంతుడు దేవుడు ఖచ్చితంగా రిజల్ట్ ఇస్తాడు. భూమి మీద కావచ్చు, పరలోకంలో మంచి రిజల్ట్ వచ్చింది దేవునికి. భూమి మీద కొంతమంది రివాల్వ్ చేస్తాడు దేవుడు, కొన్ని ఘనతలు ఇస్తాడు. ఘనతలను బట్టి మనం రెచ్చిపోకూడదు. ఇట్లానే నోవా గారి జీవితం నుంచి చాలా విషయాలు నేర్చుకుంటూ ఆయనే మన జీవితంలో మార్గదర్శిగా జీవిస్తూ మార్గదర్శిగా పెట్టుకొని ఒక రోల్ మోడల్గా ఫిక్స్ చేసుకొని జీవించాలని చెప్పుకుంటూ మనం చేసుకుంటూ నా మాటలు ముగిస్తాను. అందరూ వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఇట్లా ప్రేమించిన ప్రియ ప్రభు తండ్రి, కలకాలం కాచి కాపాడి తండ్రి, ఈ దినం తండ్రి నీ దాసుడైన నోవా గారి గురించి, ఆయన జీవితం గురించి ఎన్నో మరికొన్ని విషయాలు తండ్రి ఈ ఎపిసోడ్ 2లో చెప్పిన భాగ్యం దయచేస్తాను తండ్రి. నీకే స్తోత్రం నాయనా. నాయనా మీ బిడ్డలు దీవించాను తండ్రి. ఏం మాట తండ్రి వ్యర్థంగా పోకుండా తండ్రి దాచబడే భాగ్యం దయచేసి నీకే స్తోత్రాలు తెలుస్తున్నాను తండ్రి. దేవానికే స్తోత్రం నాయనా. అందరినీ కాచి కాపాడు తండ్రి. అలాగే తండ్రి మేసిన పరిచయం దీవించిన తండ్రి, మేసిన ప్రతి వీడియోలో తండ్రి కొన్ని ఆత్మ రక్షించే భాగ్యం దయచేయమని అడుగుతున్నాను తండ్రి. అలాగే తండ్రి నీ కాలంలో పుట్టించి తండ్రి నీ దాసులను తండ్రి, నీ బిడ్డలను తండ్రి మార్చడానికి తండ్రి మాకు పని అప్పచెప్పావు తండ్రి. ఆ పని మేము పూర్తి చేసి ఎలాగైతే నోవా గారు నీవు ఇచ్చిన పని పూర్తి చేశానని రిపోర్ట్ ఇచ్చారో అలాగే మేము కూడా తండ్రి నీవు మాకు ఇచ్చిన పని పూర్తి చేసి నీ యొద్దకు వచ్చే బిడ్డలుగా మార్చమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా అందరినీ కాచి కాపాడి నీ ఓన్లీ ఫర్ గాడ్ని దీవించండి తండ్రి. అలాగే తండ్రి చాలా కార్యక్రమాలు ఓన్లీ ఫర్ గాడ్ జరుగుతున్నాయి తండ్రి, మరి ప్రతి దీవించమని వేడుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున తండ్రి, ఆమేన్.